ఈరోజు మా స్కూల్లో ఒక కొత్తగా వినూత్నమైనటువంటి అభ్యాస కార్యక్రమం నిర్వహించాము. పిల్లలకి పుస్తకాల్లోనే కాదు, ఆడుతూ, చూస్తూ, అనుభవిస్తూ నేర్చుకునే ఉద్దేశంతో ఈ తెల్ల చొక్కా మీద సరళ అక్షరాలు, ఒత్తులు రాసి ఒక పిల్లవాడికి చొక్కా వేసి అక్షరాల అభ్యాసం చేయించాము. పిల్లలు ఒక్కొక్క అక్షరాన్ని చూసి శబ్దంగా పలుకుతూ గుర్తుపట్టేలా ఈ యాక్టివిటీని రూపొందించాము. చూడటం, చెప్పటం, గుర్తుంచుకోవడం ఈ మూడు కలిసి జరిగితే నేర్చుకున్నది పిల్లల మనసులో బలంగా నిలుస్తుంది. ఇలాంటి సృజనాత్మకమైనటువంటి బోధన పద్ధతులతో పిల్లల్లో చదువుపై ఆసక్తి పెరుగుతుంది మరియు భయం కూడా పోతుంది. నేర్చుకోవడం ఆనందంగా మారుతుంది. పిల్లల కోసం కొత్త కొత్త ఐడియాలతో చదువును పండగలా మార్చే ప్రయత్నమే మా లక్ష్యం. చొక్కానే పాఠ్యపుస్తకం, పిల్లలే ఉపాధ్యాయులు.